హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ RAZOLE AMMAYI. ఈరోజు వీడియో వచ్చేసి మీకు తమ్లైన్ చూస్తేనే అర్థమవుతుంది కదా. అవునండి, పాడైపోయిన గుడ్లు ఎలా ఉంటాయి అలాగే మంచి గుడ్లు ఎలాగో ఈరోజు అయితే మనం టెస్ట్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి నేను 1 వీక్ అయిందండి Eggs తీసుకొచ్చి. ఇంకా నేను ఊరైతే వెళ్ళాను, అందుకని చెప్పేసి ఈ Eggs అనేది వాడట్లేదు. నేను ఊరు వెళ్ళాను కదా, ఇంకా పక్కన పెట్టి ఉంచేసాను. ఇంకా ఊరు నుంచి రాగానే ఈ Eggs ఎన్ని బాగున్నాయో ఎన్ని బాగాలేదనేది ఈరోజు నేనైతే టెస్ట్ చేద్దాం అనుకున్నాను. నేను ఫస్ట్ ఎందుకు టెస్ట్ చేద్దాం అనుకున్నాను అంటే, మొన్న ఒకరోజు మా పాపకి ఎగ్ ఫ్రై చేద్దామని అయితే ఎగ్ తీస్తే ఇలా ఓపెన్ చేస్తే దాన్ని నీళ్ళ కింద వచ్చేసిన ఎగ్. సో అందుకని చెప్పేసి నేను ఈరోజు అయితే టెస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. చూడండి, ఫస్ట్ వచ్చేసి గుడ్లన్నీ ఇలా బూజు వచ్చేసినాయి. నేను 1 వీక్ అయింది తీసుకొచ్చేసి, నేను ఫ్రిడ్జ్లో పెట్టలేదు, పెట్టకుండా మర్చిపోతే నేను బయట పెట్టేసి వెళ్ళిపోయాను. అందులోకి వేసవకాలం అయితే మనకి గుడ్డు పాడవుతుంది అంటారు, కానీ ఇది వర్షం, మనకి వర్షాలే పడుతున్నాయి కదండి, పాడవ్వనుకున్నాను నేను. చూడండి, మొత్తం Eggs ఇదే కాదు, మొత్తం అన్నీ కూడా మనకి ఇలా బూజు అనేది వచ్చేసింది. ఇంకా ఈ గుడ్లు దీనిలో ఏవి బాగున్నాయో ఏ బాగాలేదు అనేది ఈరోజు ఒకసారి టెస్ట్ చేద్దాము. చిన్నపిల్లలు ఉన్నారు కదా, సో ఎందుకన్నా మంచిది టెస్ట్ చేసి మనం బాయిల్ చేద్దాం. మళ్ళీ బాయిల్ చేసిన గ్యాస్ వేస్టే కదా, టెస్ట్ చేస్తే గొడవ ఉండదు కదా అని అయితే నేనైతే టెస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. చూద్దాము ఇందులో ఎన్ని గుడ్లు బాగుంటాయి ఎన్ని గుడ్లు బాగోవో చూద్దాం, ఒకసారి ట్రై చేద్దామండి. ఫస్ట్ వచ్చేసి నేను ఒక గిన్నెతో వాటర్ అయితే తీసుకున్నానండి. చూడండి, గిన్నెతో వాటర్ తీసుకున్నాను. ఇంక ఇప్పుడైతే టెస్ట్ చేద్దాం గుడ్లు పాడైనాయో అలానే బాగున్నాయో. నేను బాగున్నా సరే గుడ్లు అయితే యూజ్ చేయనండి, ఎందుకంటే పైన బూజు కింద వచ్చేసింది కదా. ఆల్రెడీ నేను ఒక ఎగ్ బాయిల్ చేస్తే నాకు తెలిసింది. సో ఇవైతే చూద్దాము గుడ్లు ఎన్ని పాడైనాయో లేదో. నేను ఎప్పుడు ట్రై చేయలేదు. చాలామంది అంటారు కదా వాటర్లో వేస్తే పైకి తేలితే ఆ గుడ్లు మంచి కాదు, లోపలే ఉంటే గుడ్లు మంచి అంటారు కదా. సో అందుకని చెప్పేసి నేను ఈరోజైతే ట్రై చేస్తున్నాను అనమాట. చూద్దాము ఎన్ని పాడైనాయి ఎన్ని పాడవలేదు అనేది. ఈ టెస్ట్ కూడా జెన్యునా కాదా అని చెప్పేసి నేను ఈరోజైతే ఈ ట్రయల్ అయితే వేస్తున్నాను. అన్నీ అయితే ములిగే ఉన్నాయండి. నాకైతే ఒక్క గుడ్డు కూడా పైకి అయితే రాలేదు. చూడండి, అన్ని గుడ్లు లోపలికే ఉన్నాయి. మరి సరే, ఇప్పుడైతే ఒక్కొక్క గుడ్డు కింద అయితే నేను చిన్న చిన్న బౌల్స్లో అయితే ట్రై చేస్తాను. నాకైతే మాత్రం గుడ్లన్నీ కిందకే ఉన్నాయి, పైకి ఏం తేలలేదండి. చూడండి, అది గుడ్డు అనేది పైకి తేలలేదు.
కాకపోతే ఈ గుడ్లు నేను తీసుకొచ్చి 1 వీక్ అయింది, అంతకుముందే రెడీ అవ్వ ఉండొచ్చు. సో నేనైతే ఇవి యూజ్ చేయను. కాకపోతే ఒక రోజు ఇప్పుడైతే మీకు షేర్ చేద్దామని అయితే సో నేను ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఇవి అసలు జెన్యూనా కాదో ఒకసారి చూద్దాం ఉండండి. నేను వేరే గిన్నెతో కూడా వాటర్ పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఒక గుడ్డ అయితే వేసి చూద్దాం మరి. సో తేలుతుంది. గుడ్లు అవి మాత్రం డౌన్ అయి ఉన్నాయండి, ఏం తేలట్లేదు, పైకి రావట్లేదు. అంటే ఈ గుడ్లు మంచి అని అనుకోవచ్చు, బట్ ఇవైతే వాడాలో లేదో నాకు తెలియట్లేదు. ప్లీజ్ కామెంట్ చేయండి. ఒకవేళ మంచి అంటే ఎవరైనా టెస్ట్ చేసి ఉండి ఇవి మంచియే పర్వాలేదు వేస్ట్ చేయక్కర్లేదు అంటే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. వీటి కోసం అయితే నాకు తెలీదు, నేనైతే వీటిని ఇలా ఇప్పుడు టెస్ట్ చేయలేదు, ఫస్ట్ టైం అయితే నేను టెస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ ఎవరికైనా తెలిస్తే మాత్రం కింద కామెంట్ చేయండి, నేనైతే యూజ్ చేసుకుంటాను. లేదు వాడొద్దు అంటే మాత్రం నేను పాడేసేస్తాను, ముందే కామెంట్ చేయండి. చిన్నపిల్లలు తింటారు కదా, సో అందుకని చెప్పి మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.